ప్రార్థన. నా ప్రాణేశ్వర, ఈ మా శేష జీవితాలు నీ కొరకేననే గ్రహింపును మీరు మాకు ఇచ్చినారు. బ్రతకాలనే ఆశలు నాకు లేనప్పుడు నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధం చేసి నీ రెక్కల నీడలో నన్ను దాచి ఆత్మలను సంపాదించాలనే ఆశలు కలిగిన వాడిగా నన్ను నడిపించుచున్నావు. జీవాధిపతి, సంఘమునకు శిరస్సు నీవే. నాకు క్షణక్షణం కృంగిపోయే పరిస్థితులు వచ్చినప్పుడు, స్నేహితులే దూరాన నిలిచినప్పుడు నీవు నా ప్రక్క నిలిచి నేను నీ కొరకు క్రొత్త గీతం పాడేటట్లు చేసినావు. ఈ పాటలు వినువారికి, పాడుకునేవారికి నీ రూపమునిచ్చి, నశించిపోయే ఆత్మల కొరకైన భారమునిచ్చి, అంతవరకు నమ్మకమైన సాక్షులుగా జీవించుటకు కృపచూపమని యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.